Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే గవర్నర్కు గడువు మూడు నెలలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు బిల్లులపై ఆలోగా నిర్ణయం తీసుకోవాల్సిందంటూ సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇదైతే ఒక చారిత్రక నిర్ణయం అని చెప్పుకోవచ్చు. రెండోసారి పంపితే నెలలోగా సమ్మతి తెలపాల్సిందే, లేదంటే న్యాయ సమీక్షకు సిద్ధంగా ఉండాలంటూ వార్త చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. సో గతంలో మనకు బిల్లులపై నిర్ణయానికి గవర్నర్కి అయితే గడువు లేదు. సో గడువు అయితే విధించడం జరిగింది. అదేవిధంగా చారిత్రక తీర్పు వెలువరించిన సర్వోన్నత న్యాయస్థానం అంటూ ప్రధానంగా వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు అసాధారణ జాప్యం రాజ్యాంగ విరుద్ధమే, బిల్లులపై గవర్నర్కు వీటో అధికారం లేదంటూ వార్త చూసుకోవచ్చు. సో వీటో అధికారం అయితే ఓన్లీ రాష్ట్రపతికే ఉంది, సో గవర్నర్కు లేదంటూ సుప్రీంకోర్టు అయితే చారిత్రక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ విషయాన్ని అయితే కరెంట్ అఫైర్లో ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ఇష్యూ జరిగింది మాత్రం తమిళనాడు గవర్నర్ సందర్భంలో జరిగింది కాబట్టి సో మనకు తమిళనాడు గవర్నరు ఆర్ఎన్ రవి తీరు అనేది చట్టవిరుద్ధం అంటూ పేర్కొనడం జరిగింది. సో ఆయనకు పంపిన పది బిల్లులు కూడా ఆమోదం పొందినట్లు అంటూ వార్త చూసుకోవచ్చు. మూడు నెలల గడువు దాటితే బిల్లులు ఆమోదం పొందినట్లు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. అసాధారణ అధికారాలు ఉపయోగిస్తూ ధర్మాసనం తీర్పు, గవర్నర్లు నిరోధకంగా ఉండొద్దంటూ కీలక వ్యాఖ్యలంటూ వార్త చూసుకోవచ్చు. సో అదేవిధంగా సుప్రీంకోర్టు యొక్క అసాధారణ అధికారాలకు సంబంధించి కూడా ఏ ఆర్టికల్ వస్తుందనే విషయాన్ని కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఇదైతే అన్ని రాష్ట్రాలకు దక్కిన గొప్ప విజయం అంటూ వార్త చూసుకోవచ్చు. తమిళనాడు సీఎం స్టాలిన్ అంటూ ప్రధానంగా పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి ప్రతి పాయింట్ కరెంట్ అఫైర్లో భాగంగా ఇంపార్టెంట్ కాబట్టి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మన గవర్నర్లకు వీటో అధికారం లేదంటూ కూడా మనకు స్పష్టం చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఆర్టికల్స్ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అసెంబ్లీ ఆమోదించిన బిల్లుని శాశ్వతంగా తొక్కిపెట్టలేరు, తమిళనాడు గవర్నర్ తీరుపై సుప్రీం సీరియస్ అంటూ సో ప్రధానంగా అయితే గవర్నర్ యొక్క అధికారాలను కుదిస్తూ స్పష్టమైన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు తెలంగాణ హైకోర్టుకు సంబంధించి పరీక్ష హాల్ టికెట్లు అయితే అందుబాటులోకి రావడం జరిగింది. సో దానికి సంబంధించి చూసుకుంటే సో ఇక్కడ మనకు రిక్రూట్మెంట్ మీద క్లిక్ చేయగానే దానికి సంబంధించిన ఆర్టికల్స్ యొక్క లింక్ అయితే మనకు అందుబాటులోకి రావడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు రెండు లింకులు అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. Notification number two twenty five, అదేవిధంగా సెవెన్ ట్వంటీ ఫైవ్. దీనికి సంబంధించి చూసుకోవచ్చు. ఇక్కడ లింక్ క్లిక్ చేయగానే మనకు దీనికి సంబంధించిన హాల్ టికెట్ యొక్క లింక్ అయితే అందుబాటులోకి వస్తుంది. అదేవిధంగా మరొక లింక్ కూడా అందుబాటులో ఉంది. సో దీనికి సంబంధించి notification one nought two for twenty five, అదేవిధంగా one nought seven for twenty five అంటూ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ లింక్ క్లిక్ చేయగానే దీనికి సంబంధించిన ఆర్టికల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో యూజర్ ఐడి అదేవిధంగా పాస్వర్డ్ క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అనగానే దీనికి సంబంధించిన హాల్ టికెట్ అయితే అందుబాటులోకి వస్తుంది. సో మీరు యూజర్ ఐడి కనుక లేదంటే పాస్వర్డ్ కనుక మర్చిపోయి ఉంటే దానికి సంబంధించి forget user I D and password అంటే సో దానికి సంబంధించిన విధానం అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా మనకు హైకోర్టుకు సంబంధించి హాల్ టికెట్ కూడా అందుబాటులోకి వచ్చినాయి. సో ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే కూడా వర్సిటీలో పోస్టుల భర్తీకి ఒకే అప్లికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఒకటే పోర్టల్ రాబోతుందంటూ వార్త చూసుకోవచ్చు. అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీపై ఉన్నత విద్యామండలి సమాలోచనలు, కామన్ అప్లికేషన్ విధానాన్ని తీసుకొచ్చేందుకు ప్రయత్నాలంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని అన్ని వర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి ఒకే అప్లికేషన్ విధానం తీసుకొచ్చేందుకు ఉన్నత విద్యామండలి అయితే ప్రయత్నిస్తుంది. ఆన్లైన్ కామన్ అప్లికేషన్ విధానాన్ని తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. వర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి ఇటీవల సర్కారు జీవో విడుదల చేసింది. పోస్టుల భర్తీని ఉమ్మడిగా కాకుండా ఏ యూనివర్సిటీ పోస్టులను ఆ యూనివర్సిటీయే భర్తీ చేసుకునే అవకాశం ఇచ్చారు. దరఖాస్తుల స్వీకరణకు మాత్రం కామన్ అప్లికేషన్ విధానాన్ని అమలు చేయాలంటూ యోచిస్తున్నట్టు వార్త తెలుసుకోవచ్చు. ఇందుకు ఉన్నత విద్యామండలి ఆన్లైన్ పోర్టల్ను కూడా తీసుకురానున్నది. అభ్యర్థులు ఈ పోర్టల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు సమయంలో తమకు కావాల్సిన యూనివర్సిటీలను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ విధానంతో ఒకే అభ్యర్థి అన్ని వర్సిటీలకు దరఖాస్తు చేసుకునే భారం తప్పుతుందంటూ కూడా మనకు ఉన్నత విద్యామండలి చైర్మన్ అయితే పేర్కొనడం జరిగింది. సో ఇదైతే ఒక మంచి విధానం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే అన్ని వర్సిటీలకు ఒకటే దరఖాస్తు అంటూ కావాల్సిన యూనివర్సిటీకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు అంటూ ఒకటే పోర్టల్లో అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా కాంట్రాక్టు ఆచారాల డిమాండ్లపై దృష్టి అంటూ వార్త చూసుకోవచ్చు. ఎన్నో సంవత్సరాలుగా తాము కాంట్రాక్టు విధానంలో సహాయ ఆచార్యులుగా పనిచేస్తున్నామంటూ తమ ఉద్యోగాలను క్రమబద్ధీకరించాలంటూ పన్నెండు వర్సిటీల్లో పనిచేస్తున్న పదకొండు వందల డెబ్బై మంది కాంట్రాక్టు ఆచార్యులు డిమాండ్ చేస్తున్నారంటూ వార్త చూసుకోవచ్చు. ఈ క్రమంలో విద్యపై ప్రభుత్వ సలహాదారు కేశవరావు ఒకటి రెండు రోజుల్లో ఈ సమస్యపై చర్చిస్తారంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే ఏదైనా అప్డేట్ సమాచారం ఉన్నా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా త్వరలోనే ఉద్యోగాల భర్తీకి సర్కారు చర్యలంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ సో ప్రస్తుతం రాకపోయినా కూడా కొంత ఆలస్యమైనా కూడా ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి విద్యార్థులు సమయాన్ని అయితే తత్సారం చేసే ప్రయత్నం చేయొద్దు. సో మీ యొక్క ప్రిపరేషన్కి అయితే కొంత సమయం కేటాయిస్తూ ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా కొంత కృతనిశ్చయంతోనే ఉందని చెప్పుకోవచ్చు. సో గతంలో వేసిన నోటిఫికేషన్ సంబంధించి కూడా చూసుకుంటే మనం చూస్తుండగా దాదాపుగా ఒక యాభై ఐదు వేల మందికి ఉద్యోగ నియామకాలు అయితే చేయడం జరిగింది. సో చూస్తుండగానే మరో యాభై వేల ఉద్యోగాలకు సంబంధించి నియామకం చేపడితే మనం కనుక ప్రిపరేషన్ లేకపోతే ఉద్యోగ అవకాశాన్ని కోల్పోయే అవకాశం ఉంది. సో కొంత తిట్టుకుంటూనైనా సరే కానీ ప్రిపరేషన్ అయితే కొంత కొనసాగించే ప్రయత్నం చేయండి. సో ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు బయటికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా మనకు ఎస్ఐ, పోలీస్ కానిస్టేబుల్ ఉచిత శిక్షణ ఇవ్వడానికైతే ప్రభుత్వం కొంత సన్నాహం చేస్తుందని కూడా వార్త చూసుకోవచ్చు. సో ఇలాంటి వాటికి కోచింగ్ కూడా అవకాశం ఉండబోతుంది కాబట్టి సో ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకుని పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏదైనా స్టడీ సెంటర్కు అప్లికేషన్ చేసుకున్నప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ అడుగుతారు కాబట్టి సో ముందుగానే ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే తీసి పెట్టుకోండి. క్యాస్ట్ లేని వారైతే క్యాస్ట్ కూడా తీసుకుని పెట్టుకోండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఇలాంటి శిక్ష ఇదే తొలిసారంటూ వార్త చూసుకోవచ్చు. కింది కోర్టు తీర్పును యథాతథంగా సమర్థించిన హైకోర్టు దిల్సుఖ్ నగర్ పేలుళ్ల కేసులో దోషులకు ఉరిశిక్ష ఖరారంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. సో మనకు ఇది ఏ సంవత్సరంలో జరిగింది, సో దీనిపైన ఏ న్యాయస్థానం తీర్పు ఇచ్చింది, సో మనకు ఎక్కడ అమలు చేశారు, దేని గురించి సో అనే విషయాల మీద కొంత క్లారిటీ అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. సో రెండు వేల పదహారు నవంబర్ ఇరవై ఒకటిన కేసుల విచారణ పూర్తి కాగా డిసెంబర్ పదమూడున పరారీలో ఉన్న రియాజ్ మినహా మిగిలిన ఐదుగురిని ఎన్ఐఏ కోర్టు అయితే దోషులుగా తేల్చింది. అదే నెల పంతొమ్మిదిన వారికి ఉరిశిక్ష కూడా విధించడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు ఏ ప్రాంతానికి చెందిన వారు, అదేవిధంగా ఎవరి పాత్రలు ఏంటి అనే విషయాన్ని కూడా మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో దీంట్లో రియాజ్ భత్కలు, అదేవిధంగా యాసిన్ భత్కలు, అసదుల్లా అఖ్తరు, జాకీ ఉర్ రెహమాన్, తెహసిన్ అఖ్తరు, ఎజాజ్ షేక్ అంటూ మనకు ఆరుగురు గురించి అయితే వార్త చూసుకోవచ్చు. పూర్తి వివరాలు చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కూడా ఉరి సరే అంటూ సో ప్రధానంగా ఈరోజు అయితే దిల్సుఖ్ నగర్ బాంబు కేసులకు సంబంధించి వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి శిక్ష ఇదే తొలిసారంటూ వార్త చూసుకోవచ్చు. సో కింది కోర్టు తీర్పును యథాతథంగా సమర్థించిన హైకోర్టు అంటూ వార్త చూసుకోవచ్చు. కాబట్టి సో కింది కోర్టు ఇచ్చిన తీర్పులో ఏదో ఒక మార్పు చేస్తూ హైకోర్టులో అయితే తీర్పు ఇవ్వడం జరిగింది గతంలో. సో ఫస్ట్ టైం కాబట్టి దీని గురించి కొంత ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. పదిహేడేళ్లుగా పరారీలో అంటూ ఇప్పటికీ చిక్కని పేరుల మాస్టర్ మైండ్ రియాజ్ భత్కల్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీని గురించి అయితే కొంత వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే విద్యపై నిర్లక్ష్యం అనేది క్షమించరాని నేరం అంటూ ముఖ్యమంత్రి పేర్కొనడం జరిగింది. సో ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఒక్క అకాడమిక్ ఇయర్ వేస్ట్ అయినా కూడా భవిష్యత్తు తలకిందులయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం గత పదేళ్లలో చేసిన అనేక తప్పిదాలను సరిచేసుకుంటూ వస్తున్నామంటూ మనకు ముఖ్యమంత్రి అయితే పేర్కొనడం జరిగింది. పేద బిడ్డల విద్యపై పూర్తి నిర్లక్ష్యం చేయడం అనేది క్షమించరాని నేరం అంటూ ముఖ్యమంత్రి వ్యాఖ్యానించడం జరిగింది. ఈ మేరకు ఆయన ట్విట్టర్లో పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో ఒక వెయ్యి అరవై ఒక్క అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి మార్గదర్శకాలు విడుదల చేసిన సీఎం అంటూ ఇవ్వడం జరిగింది. పదిహేను ఏళ్లుగా ఈ ప్రక్రియ జరగకపోవడం ఒకంత ఆశ్చర్యం అంటూ విస్మయం కలిగించిందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. ప్రతి వ్యవస్థలో జరిగిన ఇలాంటి తప్పిదాలను గుర్తిస్తూ సరిచేస్తున్నామంటూ ప్రజాప్రభుత్వం రాష్ట్ర పునర్నిర్మాణ దిశగా అడుగులు వేస్తుందంటూ ముఖ్యమంత్రి అయితే పేర్కొనడం జరిగింది. కొంత విద్యా వ్యవస్థ పైన కూడా ప్రస్తుత ప్రభుత్వం అయితే కొంత ఫోకస్ చేస్తున్న విషయం అయితే అర్థమవుతుంది. దీనికి సంబంధించి కూడా అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్ అందిస్తున్నాను. సో ఒకసారి చూస్తూ ఫాలో చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా గత ఏడాది కంటే కటాఫ్ తగ్గే ఛాన్స్ అంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. జేఈ మెయిన్స్ రెండు వేల ఇరవై ఐదులో గత ఏడాదితో పోలిస్తే కటాఫ్ కొంత తగ్గే అవకాశం ఉందంటూ చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో జేఈ మెయిన్లో పర్సంటేజ్ తొంభై నాలుగు ఉండగా ఈసారి అది తొంభై రెండు ఉండొచ్చు అంటూ సబ్జెక్టు నిపుణులు అయితే అంచనా వేయడం జరుగుతుంది. సో ఇదైతే కొంత మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎన్హెచ్ఆర్సీ చైర్మన్ నియామకాన్ని కూడా గవర్నర్ ఓకే అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా హైకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి జస్టిస్ షమీం అఖ్తర్తో పాటు మరో ఇద్దరు సభ్యులను నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం చేసిన ప్రతిపాదనలను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదించారంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. అదేవిధంగా అమల్లోకి వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు నోటిఫికేషన్ జారీ చేసిన కేంద్ర ప్రభుత్వం అంటూ ఇవ్వడం జరిగింది. దేశంలో వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదు అమల్లోకి వచ్చేసింది. ఈ మేరకు కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి మంగళవారం నోటిఫికేషన్ జారీ చేసిందంటూ వార్త చూసుకోవచ్చు. వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదులోని సెక్షన్ వన్కు సంబంధించిన సబ్ సెక్షన్ టూ ప్రసాదించిన అధికారాలు ఏప్రిల్ ఎనిమిదో తేదీ నుంచి అమల్లోకి వచ్చినట్టు స్పష్టం చేసింది.
వక్ఫ్ సవరణ బిల్లు ఈ నెల మూడు నాలుగు తేదీల్లో పార్లమెంటు ఆమోదం పొందిన సంగతి తెలిసిందే. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ నెల ఐదవ తేదీన సంతకం చేయడంతో ఈ బిల్లు చట్టరూపం దాల్చిందంటూ చూసుకోవచ్చు. వక్ఫ్ చట్టాన్ని అధికార బీజేపీ మరియు దాని మిత్రపక్షాలు సమర్థిస్తుండగా విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయంటూ చూసుకోవచ్చు. ఇదైతే కొంత చారిత్రక మార్పు అంటూ వక్ఫ్ చట్టం గురించి కొంత వార్త రావడం జరిగింది. సో మనకు ఏ రోజున పార్లమెంటు రాజ్యసభ ఆమోదించింది, అదేవిధంగా రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసింది అనే విషయాన్ని కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే భూభారతి చట్టం రెవెన్యూకు కొత్త ఊపిరి అంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే మనకు గత మూడు నాలుగు నెలల నుంచి ప్రతిరోజు వింటూనే ఉన్నాం. సో ఇంతవరకు అమల్లోకి అయితే రాలేదు. జీపీఓల నియామకంతో మెరుగైన సేవలు, సో ఇది కూడా వాస్తవమే. కానీ మనకు సంక్రాంతిలోగా నియమిస్తాం, ఉగాదిలోగా నియమిస్తాం అంటూ దీనిపైన కొంత కాలయాపన జడు గడుస్తూ సో ప్రస్తుతానికైతే ఈ నెల పదహారు వరకు అప్లికేషన్లకైతే గడువు ఇవ్వడం జరిగింది. సో తదుపరి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఆప్షన్లతో సర్వీస్ పరమైన ఆందోళన వద్దు, తహసీల్దార్లు, ఆర్డీఓలు, అడిషనల్ కలెక్టర్లకు అధికారుల వికేంద్రీకరణ అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ప్రతిరోజు కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అదేవిధంగా పదితో కొలులు ఇదిగో అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పదవ తరగతితో ఉద్యోగ అవకాశాలకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం చూసుకోవచ్చు. త్రివిధ దళాల్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి పదో తరగతితోటి. అదేవిధంగా ఆర్ఆర్బీ గ్రూప్ డి ఉద్యోగాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా భద్రతా దళాల్లో కానిస్టేబుల్ కొలువులు అంటూ చూసుకోవచ్చు. ఇది పారామిలిటరీలో సంబంధించి ఉద్యోగ అవకాశాలు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ శాఖల్లో మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఎస్ఎస్సిలో ఎంటీఎస్కి సంబంధించి ఉద్యోగ అవకాశాలు. సో ఈ విధంగా మనకు పదవ తరగతితోటే చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి అంటూ కొంత ఇన్ఫర్మేషన్ చూసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రేషన్ డీలర్ల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు కరీంనగర్ జిల్లాలో అయితే ప్రస్తుతం రేషన్ డీలర్కి సంబంధించి దరఖాస్తులు అయితే స్వీకరించడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈ నెల పన్నెండు వరకు సాయంత్రం ఐదు గంటల లోపు తహసీల్దార్ కార్యాలయంలో అందజేయాలంటూ సమాచారం తీసుకోవచ్చు. సో ఎవరైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నారో వారికి సంబంధించిన మండలం, అదేవిధంగా గ్రామాలకు సంబంధించి వేకెన్సీ లిస్ట్ అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. ఇదే విధంగా మరికొన్ని జిల్లాలకు సంబంధించి ఏదైనా రేషన్ డీలర్ నియామకానికి సంబంధించి అప్డేట్ సమాచారం ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే రాష్ట్రపతి వద్దకు బీసీ బిల్లు, అదేవిధంగా పంపించిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, పెండింగ్లోనే SC వర్గీకరణ బిల్లు అంటూ వార్త తీసుకోవచ్చు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం చేసిన చట్టాన్ని గవర్నర్ రాష్ట్రపతి ఆమోదానికి పంపించినట్టు తెలిసింది మనకు. బీసీ రిజర్వేషన్ల పెంపు అంశం కేంద్రం పరిధిలోనిది కావడంతో రాష్ట్రపతి ఆమోదం తప్పనిసరంటూ చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలో కేంద్ర హోంశాఖ ద్వారా రాష్ట్రపతికి పంపించినట్టు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా రిజర్వేషన్లు యాభై శాతం దాటితే ప్రత్యేకంగా ఆయా రాష్ట్రాల డిమాండ్ను తొమ్మిదో షెడ్యూల్లో పొందుపరచాల్సి ఉంటుంది. కేంద్రం ఆమోదించిన తర్వాతే బీసీ రిజర్వేషన్లు అమల్లోకి వస్తాయంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో కేంద్రం తీసుకున్న నిర్ణయంపై ఆసక్తి నెలకొనదంటూ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఇటీవల అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదించిన బిల్లులను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదించారంటూ చూసుకోవచ్చు. అయితే ఒక ఎస్సీ వర్గీకరణ బిల్లు ఇంకా ఆమోదముద్ర వేయలేదంటూ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు మున్సిపల్ పంచాయతీరాజ్ చట్ట సవరణలు, అదేవిధంగా యాదాద్రి బోర్డు ఏర్పాటు, తెలుగు వర్సిటీకి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు, అదేవిధంగా అవయవ దానంపై చేసిన చట్టాలన్నింటినీ ఆమోదించినట్టయితే తెలపడం జరిగింది. సో ఎస్సీ వర్గీకరణపై అన్ని కోణాల్లో సమాచారం వివరాలు తీసుకుంటున్నట్టు చర్చ జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి గవర్నర్ ఆమోదం తర్వాతే మనకు ఉద్యోగ నోటిఫికేషన్లకు అవకాశం ఉంటుంది కాబట్టి సో దీనిపైన అప్డేట్ సమాచారం రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నేడు హెచ్సియుకు సుప్రీం ఎక్స్పర్ట్ కమిటీ అంటూ వార్త చూసుకోవచ్చు. కంచ గచ్చిబౌలి భూముల విజిట్, అదేవిధంగా స్టూడెంట్స్తో పాటు అధికారులతో భేటీ, హాజరు కానున్న రెవెన్యూ మరియు అటవీ శాఖ అధికారులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు ఈ మధ్యకాలంలో సుప్రీం ఎక్స్పర్ట్ కమిటీ తెలంగాణలో దేనికోసం విజిట్ చేసింది అనే అవకాశం కూడా ఉంటుంది. సో కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఏ విధంగానైనా అడిగే అవకాశం ఉంది కాబట్టి ఎగ్జాంపుల్గా ఒక శాంపిల్ చెప్పాను. కంచగచ్చిబౌలి భూములను నేడు సుప్రీంకోర్టు నిపుణుల కమిటీ సందర్శించనున్నదంటూ వార్త చూసుకోవచ్చు. అవి అటవీ భూములా కాదా అని తేల్చేందుకు ఫీల్డ్ విజిట్ చేయనుందంటూ వార్త చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా దేనికోసం విజిట్ చేసిందని అవకా అడిగే అవకాశం కూడా ఉంటుంది. సో మనకు వర్సిటీ అధికారులు స్టూడెంట్స్తో పాటు ప్రభుత్వ అధికారులతో విడివిడిగా భేటీ కానున్నది. అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత కమిటీ తన రిపోర్ట్ను సుప్రీంకోర్టుకు అందజేస్తుందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు సెంట్రల్ వర్సిటీకి ఆనుకుని ఉన్న నాలుగు వందల ఎకరాలను చదును చేసే ప్రయత్నంలో భాగంగా అక్కడ ఉన్న చెట్లను తొలగించడంతో వివాదం మొదలైందంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి కొన్ని వివరాలు కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. సో కరెంట్ అఫైర్లు అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అవుట్సోర్సింగ్ సిబ్బందికి కార్పొరేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీంతో కొంత అవుట్సోర్సింగ్ సిబ్బందికి భయం అయితే తొలగే అవకాశం ఉంది. త్వరలోనే ప్రభుత్వ పెద్దలు నిర్ణయం తీసుకుంటారు. తెలంగాణ ఉద్యోగ జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి వెల్లడంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు అవుట్సోర్సింగ్ సిబ్బందికి కార్పొరేషన్ ఏర్పాటు చేయబోతుందంటూ కొంత ఇన్ఫర్మేషన్ తీయబోతుంది. సో మరి ఇది ఎంతవరకు అమల్లోకి వస్తున్నది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇది కనుక అమల్లోకి వస్తే కొంత నియమ నిబంధనలు ఉంటాయి. అదేవిధంగా తొలగించడానికి కొంత పద్ధతి ప్రకారం ఉంటుంది కాబట్టి సో కొంత సెక్యూరిటీ ఏర్పడే అవకాశం ఉందంటూ వార్త చూసుకోవచ్చు. భూభారత్తో రెవెన్యూ వ్యవస్థకు కొత్త జీవం వచ్చినట్టు అయిందంటూ కామెంట్ చేయడం జరిగింది. సో దీనిపైన కొన్ని వివరాలు చూసుకుంటే అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఉద్యోగ భద్రత కోసం కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రభుత్వం సానుకూలంగా ఉందంటూ తెలంగాణ ఉద్యోగ జేఏసీ చైర్మన్ అయితే పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. ఈ విషయంపై ప్రభుత్వ పెద్దలు త్వరలోనే నిర్ణయం తీసుకుంటారంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఈ విధమైన నిర్ణయం వస్తే కొంత అవుట్సోర్సింగ్ ఉద్యోగులకైతే కొంత ఆశాజనకం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంటర్ ప్రవేశాల్లో ఆన్లైన్ విధానం లేనట్టు అంటూ వార్త చూసుకోవచ్చు. గతంలో మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే సో మనకు ఇంటర్ అడ్మిషన్లకు సంబంధించి ఆన్లైన్ విధానం తీసుకొస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించి అయితే కొంత ఆన్లైన్ విధానం లేనట్టే అంటూ ఈ సంవత్సరానికైతే కొంత పేర్కొనడం జరిగింది. రాష్ట్రంలో ఇంటర్లో విద్యార్థుల ప్రవేశాలకు ఆన్లైన్ విధానం అమలు చేయాలని విద్యాశాఖ భావించిన వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో అది కష్టమని ఇంటర్ బోర్డు నిర్ణయానికి వచ్చిందంటూ పేర్కొనడం జరిగింది.
ఆన్లైన్ విధానం అమలు చేయాలంటే ప్రైవేట్ జూనియర్ కళాశాలలకు గ్రేడింగ్ ఇవ్వాలి. అదేవిధంగా ఒక్కో కళాశాలకు ఫీజు ఎంతో నిర్ణయించాలి. ఆ దిశగా ఇప్పటి వరకు ఎలాంటి కసరత్తు జరగలేదంటూ వార్త చూసుకోవచ్చు. ఒకవేళ ప్రభుత్వం ఫీజులు నిర్ణయించినా తాము జేఈ మరియు ఏపీ సెట్, నీట్ తదితర వాటికి కూడా శిక్షణ ఇస్తామని, అదేవిధంగా హాస్టల్ ఉన్నాయని రుసుములను ఎలా నిర్ణయించారంటూ కళాశాల న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశం ఉందంటూ కూడా వార్త చూసుకోవచ్చు. దీన్ని పరిగణలోకి తీసుకున్న ఇంటర్ బోర్డు వచ్చే విద్యా సంవత్సరానికి పాత విధానమే కొనసాగించాలంటూ నిర్ణయించడం జరిగింది. సో ఈ విషయాన్ని ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణాదిత్య ధృవీకరించారంటూ కూడా మనకు వార్త చూసుకోవచ్చు. సో కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరంలో ఇంటర్మీడియట్ బోర్డుకు సంబంధించి ఆన్లైన్ విధానం తీసుకొచ్చే అవకాశం ఉంది. సో ప్రస్తుతానికైతే పాత విధానమే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దీంతో కొంత విద్యార్థులకైతే అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో మనకు ఆన్లైన్ విధానం తీసుకొస్తే సో మనకు ఖచ్చితమైన ఫీజులు నిర్ణయించే అవకాశం ఉంది. సో విద్యార్థులకు కొంత ఉపయుక్తంగా అయితే ఉంటుంది. చూస్తారుగా ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.